ఎంతమంది అమ్మ వచ్చారు? ఈ యనమండూరికి ఏమి తక్కువ వచ్చారు?
నలుగురు వచ్చినాము.
నలుగురే వచ్చారా?
ఆ, టీ బయట తెచ్చేసినట్లు.
హాయ్ అండి, అందరూ వీడియో చూడండి. జామ తోటకు వస్తున్నాము.
హాయ్ చెప్పు వాసన. హాయ్.
హాయ్ అండి, గోప వచ్చాము.
హాయ్, గొప్ప వచ్చాం. చెప్పండి పదరా.
అమ్మా ఎక్కడి నుంచి తీయండి అమ్మా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తా. వదినా నువ్వు ఎక్కడుండు వదినా, నువ్వు పెద్దను కదా, మీ అందరికి పెద్ద ఎక్కడ ఉండు. నువ్వు ఎక్కడికి వచ్చి నువ్వు ఎక్కడుండు వదిన, నువ్వు ఎక్కడుండు, నువ్వు ఎక్కడుండు, ఎక్కడ ఉండమ్మా, నువ్వు ఎక్కడుండు, నువ్వు అడ్డింకి వెళ్ళు.
చూసా చూసావా?
నువ్వు ఎక్కడికి వచ్చి అమ్మా, ఈ లైన్కి వచ్చి నువ్వు అక్కడికి వెళ్ళమ్మా లింగమ్మ. జయవదిన నువ్వు అక్కడుండు, నువ్వు ఎక్కడుండు,
ఇటు మోర్నా
నేను ఇక్కడ
నువ్వు అవతల అవతల.
అంటే మనిషికి రెండేసి బోధులారా.
రెండేసి బోధులు కాదు, రెండేసి బోధులు ఎలాగొస్తుంది?
ఇప్పుడు
ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది.
బోధిన్నరే.
దీంట్లోనంటామా? నువ్వు దాంట్లో ఉంటావా?
ఇగో బోధిలో ఇగో ఈ బట్టలో సగం నువ్వు, బట్టలో సగం నువ్వు తీస్తే ఆయమ్మ బట్టల సగం బట్టల సగం ఎప్పుడు ఉన్నదే.
దీంట్లో సగం తీయాలి, దీంట్లో సగం మేము ఇంకా దీంట్లో సగం దీంట్లో సగం ఉంటుంది.
ఈరోజు వచ్చావు నీకు నీకు తెలియదు ఇంక లైను. మా జయవదిన కూడా తెలీదా నీకు? నీకు కూడా తెలుసులే.
మీకు అబ్బాయిలే
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, గాబు అయితే చాలా ఉంది మన తోటలో, చాలా బాగా పెరిగిపోయింది. గాబు అంటే అదే కలుపు మొక్కలండి. చూడండి, జామ చెట్టు ఎంత ఉందో ఇంచుమించు అంతే ఉందండి కలుపు మొక్కలు. చూడండి, నేను చేస్తున్నాను. శివా, ఇకండి చూడండి ఎంత గాబు ఉందో అసలు. నిజంగాను చాలా చాలా పెద్ద పెద్ద కలుపు మొక్కలు ఉన్నాయి. ఆ కలుపు మొక్కలు ఏమొచ్చేసి తీయడానికి మనం అయితే వీళ్ళని ఇంచుమించు ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. అమ్మా మరొక ఇద్దరు రావాలి కదమ్మా, చెప్పాను ఎన యనమండూరికి వస్తున్నారా? ఆహా వస్తున్నారా, సరే సరే తల్లి. అయితే యనమండూరికి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇగో తీస్తున్నారు. మరి పాము భయం, మరి పురుగు భయం ఉంటుంది కాబట్టి మరి ఎప్పుడు ఎప్పటిలాగే తీయిస్తున్నామండి. తీ మనము పంట తీసుకోవడం కాదండి, మరి దానికి సంరక్షణ కూడా నీట్గా చెయ్యాలన్న ఒక ఇదండి. ఇంకోటి ఏంటంటే పాములు చీమలు ఏమైనా తిరుగుతుంటాయండి. మేము నిత్యం దీంట్లో తిరుగుతాము కాబట్టి ఈ కలుపు మొక్కలు తీయడం అయితే ఎంతైనా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇలాగుంటే పర్వాలేదు, తోటకేట అయిపోదు, ఏ ఇబ్బంది జరగదు. కానీ నిత్యం నేను తిరుగుతుంటాను కదండి, నేను కుమారి నిత్యం తిరుగుతుంటాం కాబట్టి మా కాలు కూడా కనిపించదు అసలు భూమిలోకి, అంతగానం దట్టంగా ఇగోండి కలుపు ఉంది. అందుకని ఈ కలుపు అయితే తీయడం అయితే ఈరోజు జరుగుతుంది.
అక్క పెద్ద పెద్ద కుప్పలు. ఇంకొకటి ఏంటంటే వదిన, ఎట్టి పరిస్థితుల్లో తెంపకూడదు దయచేసి. తెంపారంటే మళ్ళీ ఇంక దానికి వెళ్ళి జామ చెట్టుకి మనం ఏంటంటారు కొమ్మ కటింగ్ లాగే ఉంటుంది, మళ్ళీ సిగురాడుతుంది. కలుపు మొక్క మొదుల్ని పట్టుకొని అట్లాగే ఇలా మొదులు
ఇక్కడ బాగా కానీ బాలాజీ ఇల్లు
మెత్తగా ఉంది కదమ్మా. ఇప్పుడు నేను అన్నది మెత్తగా ఉంది కదా, ఇప్పుడు వర్షం పడ్డదా మెత్తగా వచ్చేస్తుందా?
వల్ల పీకేస్తున్నారు.
Balaji మెత్తగా వచ్చి సొంటాను అందుని దక్కికనే
చిన్నవి అయితే కాదమ్మా, ఇప్పుడు పెద్ద పెద్దవి, ఇప్పుడు పెద్ద పెద్దవి ఖచ్చితంగా తీయాలి.
కడివేమా దక్కే గుడి పక్కరే దెక్క సీటు
ఇప్పుడు అవునులే, ఇప్పుడు గరికి లాంటిది మీరు మొదలు ఎలా తీయగలరు? ఇప్పుడు అలాంటి పూతి గడ్డి గడ్డ తీయకపోతే ఎలాగవుద్దమ్మా?
కడివాను
మరి దేనికి మనం తీస్తాము?
సేవ మిషన్
చూడు మధ్యలో శామ ఉంది, అది తీయొద్దు. అవి ఉన్నాయి మనకి తర్వాత తీయాలి మేము.
వందర రూపాయలే అరకెచ్చి ఏమంటారు
ఏమక్క ఈ లేట్ అయింది?
లేట్ అయింది నేను కొద్దిగా.
సరేలే అక్క సరేలే, దానికేముందిలే, అందరూ ఒక్కసారి వచ్చేస్తారా? ఏ పనులు ఉంటాయి కదా మరి మీ ఇంటికాడ కూడా. ఆడవాళ్ళకి అసలే పనులు తేలవు. అక్కడికి వెళ్ళిపో, అగో లింగమ్మ లింగమ్మ మధ్యలోకి వెళ్ళి లాస్ట్కి వెళ్ళి. ఏం మర్చిపోయావేంటి అక్క, మర్చిపోయావా? మరి ఇంకేమైతే ఇగో ఈ బోత్ తీసుకో. ఈ బట్టి సగం ఈ బట్టి సగం నువ్వు తీసుకోవడమే, సరేనా?
దగ్గరే
కొంచెం మొదలు మైగా తీసాక తెక్కున్నా.
దయ్యేసింది ఎవరు దిక్కటు ఆయన చెయ్య.
బాగుంది, నీట్గా అయితే తీసేస్తున్నారు, చాలా బాగుందమ్మా వర్మం బాగుంది. మా అక్క కూడా చాలా బాగా తీస్తుంది. వదిన గారు చూడండి, పసుపు మొక్కలు తీసేసి కలుపు మొక్కలు ఉంచకండి. ఇక్కడ పసుపు మొక్కలు ఉన్నాయి అక్కడ.
అలాగే బాలాజీ
నీటి తీసేలే, నీకు కొంచెం ఎక్స్ట్రా అవుద్ది. కావాలంటే కుమార్ని ఇక్కడ ఉంచనా? ఉంచనా?
ఉంచు. కుమార్ డైలాగ్ వేస్తుంటది కదా, ఉండు ఉండు.
డైలాగ్ కింగ్ మా వదిన.
కుమారి బాలాజీ కానక్క. అవును అవును
బాగుంది, చాలా నీట్గా తీస్తున్నారు. అలాగే తీయండి, అలాగే కంటిన్యూ చేయండి అమ్మా, బాగుంది.
పక్క నమ్మ కూతురున్నాడు
ఆడు పంపక తాత.
ఎట్టి పరిస్థితులను తెంపకండి దయచేసి, సరే? అదే నేను అన్నది.
సిడ్డిగా చూడము.
మొత్తాన్ని చూడండి, ఈ మునుములు అయితే తీస్తారు అక్కడ వరకు మొత్తం నీట్గా తీస్తారు. ఇంకో ఇక్కడ వరకు అయితే నీట్గా తీస్తారు. ఈ మునుములు అయిపోయినాయి, ఇగో ఇంకా పక్క మునుములకైతే వెళ్ళారు. ఇగోండి
Balaji, కుమారి టీ పెడుతుందా?
ఏటదినా? టీ పెడుతుంది.
అదే ఇక్కడే పెట్టమను.
కాదు గ్యాస్ మీద వద్దా?
గ్యాస్ మీద వద్దు, కర్రల పొయ్యి మీద చేయమను.
కర్రల పొయ్యి మీదే బాగా తాగాలనిపిస్తుందా?
ఆ,
సరేలే బా, మీరు ఎలాగైతే అలాగే కరెక్టే. సరే కర్రల పొయ్యి మీద అక్క, కర్రల పొయ్యి మీద వండించాలా?
కర్రల పొయ్యి మీద చేయమను. ఆ, కర్రల పొయ్యి మీద.
ఆహాహా సరే. ఏయ్ కుమారి, ఏటమ్మా
టేస్ట్ ఉంటుంది. కర్రల పొయ్యి మీద టేస్ట్.
కుమారి, ఇక ఇక్కడే చేయమంటున్నారు వాళ్ళు.
చేసేలైతే
ఇక్కడ చూడు ఆ కర్రలు గీర్లు అంత చూడు. టీ పెట్టి ఇక్కడే స్ట్రాంగ్గా పెట్టాలా?
సాంగ్
ఏమమ్మా జయమ్మదిన స్ట్రాంగేనా? చూడు మా జయమ్మదినకి స్ట్రాంగ్ లేకపోతే మొహం మీద అనేది.
సాంగ్
బాగోదు అసలు, బాగోదు
కొత్తగా వచ్చింది నేనే.
కొత్తగా వచ్చిన తోటలోకి మా జయమ్మదిన.
బాగోదు.
లింగమ్మా ఏటమ్మా స్ట్రాంగేనా? చెప్పండి కుమార్కి, నాకు తెలియదు ఎలా వండుతుంది ఏట.
బాగా చెయ్యమ్మ కుమారి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళే వెళ్ళే.
చాలా రోజు అయింది బావా పొయ్యి మట్టంతడం అంటే.
అవును కుమారి, నాకు కూడా చాలా డ్యూటీలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఖాళీ లేదు మీకును, నాకు కూడా ఇంట్లో పని గుడ్ల పని సరిపోతుంది.
సరిపోతుంది మరి ప్రశాంతంగా ఇక్కడ వచ్చేసి దానికోసం వేసాం కదా మనం పొయ్యి కూడాను. కానీ చాలా రోజులు అయింది. మొత్తం వాళ్ళు కూడాను గుడ్లో అంటే తోటలో పెట్టిన టీకే ఎక్కువ మొగ్గు చూపుతారు కుమారి. అసలు గ్యాస్ మీద తేనివ్వరు, గ్యాస్ మీద టీ పెడితే తేనివ్వరు అసలు.
ఇక్కడ సరదాకి ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
ఎంజాయ్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడాను మన పనికి రావడానికి కూడాను ఒకళ్ళు పిలిస్తే పది మంది. ఆ జయమ్మ చూడు వచ్చేసింది లాస్ట్లోన, రెండు మునులు తీసిన తర్వాత వచ్చేస్తున్నా అంటుంది. పెద్ద తపేలు తెచ్చాను వేటే.
చిన్న చేపలు లేవు బావా, లేవు చిన్నవి.
చూడు, ముందే జయ వదిన గట్ట స్ట్రాంగ్ చేయాలని అన్నారు, మంచి చేసి. ఇలాచి పౌడరేనా?
ఇలా
ఏం కుమార్ అయిపోయినట్టేనా?
అయిపోయింది బావ.
బాగా కెరులుతుంది.
అలా తింపినే రండి రండి, టీ అయిపోయింది రండి అమ్మా. సాంగ్
ఇటు నుండి రావాలా? కుమారి టీ చేసి లేదు కదా,
ఉంది, ముందు నుంచి ఉంది.
ఎప్పటి నుంచి ఉంది కట్టేస్తారు.
అమ్మా నీళ్ళు ముందు తాగండి. కట్టెల పొయ్యి టీయి కట్టెల పొయ్యి టీయి అని చెప్పేసి సిటీ వాళ్ళే మెచ్చుకుంటారు కదా అనుకుంటాం, కానీ మన పల్లెటూరు కూడా కట్టెల పొయ్యి మీద ఇష్టం కదా అందరికున్నా. అమ్మా అందరికీ ఇష్టమేనా కర్రల పొయ్యి మీద?
కట్ల రుచిగా ఉంటది.
పొయ్యి రసి రుచిగా ఉంటుంది తీయ.
అందుకోండి అందుకోండి, కుమారమ్మ ఇస్తుంది.
కొంచెమే చెయ్యమ్మా, ఎందుకు అంత?
ఏమే కాలిపోతుందా? దాంతో డైరెక్ట్ పోసి కుమారి. అమ్మా వరము ఒకసారి రామ్మ ఇచ్చి.
మేడం గారు కొద్దిగా తగ్గించండి, ఎందుకు అంత ఇచ్చేస్తున్నారు?
అబ్బో
మేడం కాదు,
కొద్దిగా తగ్గించి తగ్గించి
చాలా బొక్కడండి
తగ్గించయ్యా.
అలా చేయలేమమ్మా మేము.
చాలా బాగుంది టీ, బాగుంది.
చాలా బాగుంది టీ. కట్ల మీద పెట్టిన టీ చాలా బాగుంది.
కట్టెల పొయ్యి మీద బాగుంది.
Thank you thank you. ముందు కుమారికి thank you చెప్పాలి, ఎందుకంటే కష్టపడి టీ చేసింది.
మేడం గారు చేశారు, ఇంకా స్ట్రాంగ్ ఉంది.
<laughs> అంత వద్దులేమ్మా మాకు, మీలాగనే మేము కూడా కూలి వాళ్ళమే, అలాగేట్లేదు పని చేస్తాం అందరం ఉన్నాం, పని చేసుకోవాలి. మేడం అంత బిరుదు బిరుదులైతే వద్దు వదినమ్మగారు. <laughs> వీళ్ళందరూ నిజంగానికి ఒక కొండకూడులాగా ఉంటామండి. అందరూ వరుసైన వాళ్ళు అంతా మా వాళ్ళని మా క్యాస్ట్ వాళ్ళు వీళ్ళందరూ చాలా చక్కగా మేమంటే చాలా అభినందిస్తారు, అంటే అభిమానిస్తారు. మేము కూడా అందరూ వరుసలు ఇక్కడ ఇగో ఈమె పాప అవుతుంది, అగో ఆమె వదిన అవుతుంది, అగో అల్లగో అక్కడ అక్క వరలక్ష్మి అక్క మీకు ఇంతకు ముందు చూపించాను, అగో ఆ అమ్మ పక్కన ఆ వైట్ షర్ట్ చూడు వదిన హాయ్ చెప్పు, అగో ఆయమ్మ వదిన అవుద్ది, అగో ఆమె కూతురు అవుద్ది.
అగో ఆ అక్క అవుద్ది, అమ్మ పాప అవుద్ది, అగో కూతురు అవుద్ది, అమ్మ వదిన అవుద్ది. కొత్తగా వచ్చింది మా జయమ్మ వదిన. ఇదేమో ఏటవుద్దో మరి మీకు తెలుసు, కుమారి ఏంటవుద్దో మీకు తెలుసు. తాగండి అమ్మా, తాగండి. ఇది ఈ రోజుకి అయిపోద్ది అంటారా?
అయిపోద్ది, సాయంత్రం కల్లా అయిపోద్ది.
అయిపోద్ది.
ఇది అయిపోద్దా లేకపోతే ఆ గుంట అవుద్దా?
మా శక్తులు అంతవరకు చేస్తాం, లేకపోతే ఉంటది.
సరే సరే. జయమ్మదిన ఏ దొలగొట్టేయాలి నువ్వు ఈరోజు.
కొట్టేస్తుంది.
అలాగా మా వదిన అచ్చిన వదిన అయితే ఇంకన్ను
మాకు పోటీ
అట్నే వదిన కాదు, అరుణ వదిన.
అచ్చిన వదిన, అదే అరుణ వదిన. ఆ చిన్న వదిన గురి చిన్న వదిన పేరు వస్తుంది కానీ మీ పేరు రాదు.
రాదా?
అది రింగులు బోడి.
రాని.
మాయ ఈడేర్. ఇగోండి ఇది మొత్తం ఈ గుంట అయితే ఈ రోజు అయితే తీయడం అయితే జరిగింది. ఇగో ఇక్కడ నుంచి గుంటు అని ప్రతిసారి ఎందుకు అంటున్నానంటే మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కాదు, కానీ ఇగోండి ఇక్కడ మనం ఇది బట్టి ఉంది కదా, ఈ బట్టి ఇక్కడ నుంచి ఈ తూర్పుకి ఇది ఒక గుంట అంటాం అనమాట. ఇక్కడ నుంచి ఈ పడమరకి ఇది ఒక గుంట అంటాము. ఇగోండి ఇదనమాట. అందుకని చెప్పేసి గుంట అని చెప్పేసి అని అయితే అంటాము. అమ్మా ఓయ్ అమ్మా లేకండి లేకండి వచ్చేయండి మరి అలా రండి, వచ్చేయండి రండి,
ఒక జామకాయ ఇచ్చారు, తినుకొని వెళ్ళిపోతున్నాం మేము.
తినుకొని వెళ్ళిపోండి అమ్మ. జాంకాయ
ఈ రోజుకి జామకాయ ఇచ్చారు, తినుకొని వెళ్తున్నాం. పని ఈ రోజుకి ఈ రోజుకి అయిపోయింది.
పని అయితే ఈ రోజుకైతే అయిపోయింది. ఉన్నాయమ్మా రేపు తీసుకుందిలే, అక్కడ ఉంచుద్దిలే, పర్వాలేదు, ఇటు వర్షం గట్రా రావట్లేదు. వదిన బాయ్ చెప్పవా?
Bye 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 bye.
Bye bye.
ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు అయితే ఇగోండి ఇక్కడికి ఇది అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.